జీబ్రాలకు ఉన్న స్పెషాలిటీ ఏంటి?
జీబ్రాలకు ఉన్న స్పెషాలిటీయా?
నెక్స్ట్
నెక్క.
Okay, sorry.
Colour.
కలరా? కాదు.
చారల.
ఏముందరా స్పెషాలిటీ? ఆహా, అది గాడిద అనుకుంటా, వెనక్కి చూడకుండా తన్నేది గాడిద, అది తెలుసు. జీబ్రాకి ఏముందిరా?
తెలియదు.
జీబ్రా.
ఎవరి చేత
ఏంటి మీరు గూగుల్ చేస్తున్నారా?
గూగుల్ లేదా iOS?
Guesses guesses.
zebra Zebra
Any clues?
Clues అంటే ఇప్పుడు మన మనకి ఒక స్పెషాలిటీ ఉంటుంది.
యానిమల్.
సేమల్గా అట్లా మన నాలుగాళ్ళు ఉండవుగా.
నాలుగు కాళ్ళ. తోక.
అసలు జీబ్రా గురించి, జీబ్రాని కూడా నేను ఎప్పుడు సరిగా చూడలేదు.
మనుషులకి అది ఫస్ట్ అక్కడ జీబ్రా
గెస్ చేయండి
Guess guess.
Colour black and white టీవీలాగా black and white కలర్లో ఉంటుంది, అది ఒకటి తెలుసు.
మీరు మీరు బ్రో అట్లీస్ట్ గెస్సెస్.
చెప్పాను కదా, కలర్ అయి ఉంటుంది మ్యాక్సిమం.
అదేంటంటే ఒక జీబ్రా యొక్క లైన్స్ ఇంకొక జీబ్రాతో మ్యాచ్ అవ్వ, అంటే మన ఫింగర్ ప్రింట్స్ లాగా.
ఓ,
అది స్పెషాలిటీ.
Oh, దట్టా.
ఎన్సైక్లోపీడియా కొనుక్కోమని మా అమ్మ ఎప్పుడో చెప్పింది.
I think.
వాటా.
కాదు.